ఇవాళ మా ఇంట్లో సండే స్పెషల్ అయితే చేపలండి. చేపలు పులుసు చేసా, వేపుడు చేస్తాను. నేను ఎలా చేస్తానో చూద్దురండి. నేను చేపలు ఎప్పుడు పెట్టుకునే అప్పుడైతే ఇంక మొత్తం అయితే కలిపి పెట్టుకుంటా. ఇంకా మసాలాల వరకు అల్లం వెల్లుల్లి పేస్టను, ఇంకా ఉప్పు కారం అయితే కలిపి పెట్టుకున్నా. కాసేపు అయితే ఒక అరగంట దాకా పెట్టుకున్నా. ఇదిగోండి, ఇలా అయితే ఘాట్లు అయితే పెట్టుకుంటాను నేను ప్రతి ముక్కకి. ఎందుకంటే బాగా లోపల కూడా మంచిగా ఉప్పు కారం బట్టి బాగుంటుంది కాబట్టి ఘాట్లు అయితే పెట్టుకున్నా. ఇదిగోండి, ఏడైతే ఎక్కడైతే వేయించుతున్నా చూడండి. ఇంక తీసేయటమే. ఈ మాడినట్టు అనిపిస్తాయి కానీ లోపలైతే పచ్చిగానే ఉంటాయి. బాగా అంటే బాగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి బాగా అంటే బాగా వేయించుకోవాలి. ఇవి అయితే బాగానే వేగిపోయినాయి. కొంచెం నూనె అయితే ఎక్కువ పోతే సరిపోద్ది కాబట్టి ఇంకా నూనె వేరే దాంట్లోకి వాడకూడదు కాబట్టి నేను కొంచెమే నూనె పోసుకొని చేసుకుంటున్నా. ప్రస్తుతం అయితే మూడు ముక్కలు అయితే వేగినాయి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చినాయండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. మేమైతే చేసుకునే విధానం ఎట్లా ఎలా అయితే చేసుకుంటాం, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఒకసారి అయితే టేస్ట్ అయితే చూస్తా. చాలా రోజుల తర్వాత తింటున్నా. అందుట్లో ఇప్పుడు ఇదేంది కార్తె ఏదో అంటారు, ముసరి కార్తె అంటారుగా. ఈ కార్తెలో చేపలు తప్పనిసరి తినాలి అంటాను. సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత చేపలు తింటున్నా, చాలా ఇష్టంగా బాగున్నాయి.